జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న శ్రవణ సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఈ ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని రెండున్నర సంవత్సరాలు, గురు గురువు ఒక సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధమాష్ట అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే పన్నెండో స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకో అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తన తను ఉన్న రాశి నుండి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు ఆరు పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అను అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే ఆరు ఏడు పది స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు ఏడు పది రాశుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో April నెల వృశ్చిక రాశి వారికి గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రవి April పదమూడు వరకు పంచమంలోను, April పద్నాలుగు నుంచి ముప్పై వరకు షష్టమ భావంలో అంటే ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ రాశిలో సంచరించే రవి వలన కొంచెం సోమరితనం, బద్ధకం ఏర్పడడం, మనసులో ఏదో రకమైన ఆలోచనలు, స్నేహితుల వల్ల ఇబ్బందులు కావడము, డబ్బులు ఖర్చు కావడము, బుద్ధి బలం కోల్పోవడము, అంటే ఇది ఆలోచనలకు సంబంధించిన భావం, మంత్రభావం కాబట్టి ఆలోచనలు సరిగా రాకపోవడము, అశాంతి, సంతానానికి ఇబ్బందులు కలగడము, అనారోగ్యము, అన్ని విధాలుగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ రాశి వారికి రవి సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత పద్నాలుగు April నుంచి ముప్పై వరకు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే పాపగ్రహాలు ఆరవ స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ప్రసాదిస్తారు, మంచి సుఖాలు ఉంటాయి, అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు, శారీరక సుఖం అనేది ఉంటుంది, వస్త్ర ధనధాన్య లాభాలు ఉంటాయి, అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి, కొంచెం మనసులో ధైర్యం అనేది పెరుగుతుంది. పోటీలలో అంటే కోర్టు వ్యవహారంలో కానీ తగాదాల్లో కానీ వారు విజయాన్ని సాధిస్తారు. ఇందులో రవి లోహమూర్తిగా ఉండడం చేత కేవలం యాభై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. ఈ తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ రాశిలో కుజుడు సంచారం వల్ల వృధాగా ప్రయాణాలు ఉంటాయి, ఆందోళన, అవమానాలు ఉంటాయి, ఆర్థికంగా నష్టాలను సరిచూస్తారు, పరాభవము, బలహీనత, ఏది కలిసి రాకపోవడము, పితృవర్గం వారితో గొడవలు ఉంటాయి. ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం డెబ్బై శాతం మాత్రమే ఫలితాలను జాతకుడు పొందుతాడు. తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి బుధుడు పంచమభావంలో సంచరిస్తున్నాడు. ఐదవ రాశిలో సంచరించే బుధుడి వలన శరీరం అంతా శరీరంలో వేడి చేయడం, పిత్త వ్యాధ దోషాల వలన మరణ భయంకర మరణ భయము, కారణం లేకుండా గొడవ గొడవలు కలగడము, కలత్ర విరోధం అంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరగడము, సంతానంతో విభేదాలు, అపకీర్తి, కుటుంబ సభ్యులతో అపార్థాలు రావడము, ప్రేమ వ్యవహారాలులో కొంచెం ఎడపాటు కావడము, సర్వ కార్యములందు ఆటంకాలు కలగడము జరుగుతాయి. ఇందులో బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారి గురుడు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. అంటే గురుడు ఏడవ రాశిలో సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఏడవ రాశిలో సంచారం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, అధికారుల యొక్క దర్శనం జరుగుతుంది, అనుకున్న పనులు పూర్తి చేస్తారు, కుటుంబ సౌఖ్యము, ధనలాభం అనేది కలుగుతుంది, అన్ని విధాలుగా అనుకూలంగా ఉండటము, తీర్థయాత్రలు చేస్తారు, స్త్రీ సౌఖ్యము, వాహన లాభం అనేది కలుగుతుంది, స్థిరాస్తులను కొనడం కొనడం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే గురుడు ఈ రాశిలో తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో యాభై శాతం శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శుక్రుడు పంచమ భావంలో సంచరిస్తున్నాడు, అంటే సంతాన భావంలో సంచరిస్తున్నాడు. గోచారిత్యా పంచమ భావంలో సంచరించే శుక్రుని వల్ల శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అవి ఏమిటంటే ధనధాన్య సమృద్ధి కలిగి ఉంటారు, ఇష్టగా ఇష్టార్థ లాభం ఉంటుంది, శత్రునాశము, తృప్తి, సుఖాలు కలిగి ఉంటారు, మానసికమైన ప్రశాంతత, ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు, జన సహకారం అనేది లభిస్తుంది, ఆర్థిక లాభాలు కలుగుతాయి, మంత్రోపాసన చేస్తారు. ఈ రాశి వారికి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత కేవలం ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో సంచరించడం వలన అశుభ ఫలితాలే గోచరిస్తాయి. అవేంటంటే కొన్ని పనులు చెడిపోవడము, తద్వారా మనస్తాపానికి గురి కావడం, దయ దయాదులతో గొడవలు కలగడం, అంటే పెదనాన్న చిన్నాన్న ఆ పిల్లలతో గొడవలు కావడం, హీన స్త్రీ హీన జాతి స్త్రీలతో తిరగడము, సంతాన ధన నష్టము, దురాలోచన చేయడం అంటే చెడు ఆలోచన చేయడము, వ్యవహార హాని, ఆటంకాలు, కుటుంబానికి దూరం దూరంగా ఉండవలసి రావడం వంటి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రాహు పంచమ భావంలో సంచరిస్తున్నాడు. పంచమ రాశిలో సంచరించే రాహు వలన పుత్రులతో విరోధాలు, ప్రభువులచే గౌరవింపబడుట, అకాల భోజనము, అందరిచే గౌరవించబడము, ఆర్థికంగా బలం లేకపోవడం వంటి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారి కేతు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. గోచార కేతు ఏకాదశ భావంలో సంచరిస్తున్నప్పుడు ఆస్తులు పెరుగుతాయి, సంపదలు కూడగట్టుకుంటారు. వివిధ రకాల ఆభరణాలు కొనుగోలు చేస్తారు. విలాసవంతమైన వస్తువులను సంపాదించుకుంటారు. సర్వకార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. పుణ్యకార్యాలకే డబ్బును ఖర్చు చేస్తారు. కేతు ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.